Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటంటే బెండకాయ ఫ్రై అయితే చేయబోతున్నాను. అది నాకు తెలిసిన విధానంలో నాకు నచ్చిన విధంగా అయితే చేయబోతున్నాను. అది ఎట్లా చేస్తున్నాను ఏంటి అనేది అయితే మీతో అయితే ఒకసారి షేర్ చేసుకుంటున్నానండి. సో ముందుగా అయితే బెండకాయలు అయితే బాగా కడిగి వాష్ చేసుకొని అయితే పక్కన పెట్టుకున్నాను. అట్లా కడుక్కున్నవి వెంటనే పక్కన పెట్టుకొని మంచిగా ఒక పొడి క్లాత్ అయితే తుడుచుకున్నాను, దాంట్లో ఉన్న జిగురంతా పోవాలి అని చెప్పేసి. ఇంకా ఫ్రైకి కావాల్సిన ఒక ఉల్లిపాయ, రెండు ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ పక్కన పెట్టుకున్నాను. అట్లాగే టమాటా కూడాను ఇంకా పక్కన పెట్టుకొని అయితే ముందుగా అయితే బాండి పెట్టుకొని నాలుగు స్పూన్ల దాకా అయితే ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇంకా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకొని కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిర్చి, ఒక ఉల్లిపాయ అయితే వేసుకొని బాగా అయితే కలిపేసుకుంటున్నాను. సో ఇంకా అట్లా కలిపేసుకున్నాకైతే ఇంకా ఉల్లిపాయలు అనేవి కొద్దిగా బ్రౌనిష్ కలర్లోకి అయితే రావాలి. సో అట్లా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చాయని అనిపించినప్పుడైతే ఇంకా ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను కదండి బెండకాయ అనేది. సో బెండకాయ ముక్కలు అయితే కొద్ది కొద్దిగా నేనైతే వేసుకుంటున్నాను. అంతా ఒకేసారి అయితే వేయలేదు, ఒక చేత్తో ఫోన్ అయితే పట్టుకున్నాను కదా, సో అట్లా కుదరక కొద్ది కొద్దిగా అయితే వేసుకున్నాను బెండకాయ అనేవి. సో ఇంకా ఉల్లిపాయలు ఎక్కువగా మాడాయనంటే సో కూర వేగేసరికి ఉల్లిపాయలు అనేవి పూర్తిగా మాడిపోయి మాడి మాడిపోయిన స్మెల్ అయితే వస్తుంది. అందుకని కొద్దిగా లైట్గా వేగినాయి అనిపించేటప్పటికి మనం వేసేస్తే సరిపోతుంది. సో నేను ఇంకా ఏంటి బెండకాయలు వేసిన వెంటనే అయితే కొద్దిగా కల్లుప్పు అయితే వేసేసాను అందులోకి. అట్లా వే అసలు తాలింపు పెట్టేసుకున్నప్పుడే అట్లాగా మంచిగా ఉప్పు అయితే వేసుకుంటే తొందరగా అయితే వేగిద్ది అనమాట. సో ఎక్కువ టైం తీసుకోదు. సో ఇంకా కూరగాయలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. ఎప్పుడు వేసుకున్నా కూడా అట్లా పోపు వేసుకునేటప్పుడే మంచిగా ఉప్పు వేసుకుంటే తొందరగా అయితే వేగుతాయండి. సో నాకు తెలిసిన పద్ధతి అయితే ఇదేని. ఇంకా ముందుగా నేను కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని అయితే మంచిగా ఒకసారి కలిపేసుకొని అయితే మూత అయితే పెట్టేసుకున్నాను. అట్లా మూత పెట్టిన పది నిమిషాలకైతే కొద్దిసేపు అయితే బాగా వేగిపోయిందనమాట. సో చూసారా కదా, చాలా వరకు అయితే వేగిపోతుంది. ఇంకా మనమైతే కలపకపోతే ఇంకా అడుగు అంటుకునే ప్రమాదం కూడా ఉంటుంది. సో ఫ్రై కర్రీస్కి బాగా అడుగు అంటుకుంటుంది, ఎందుకో మరి నాకు కూడా తెలియదు. సో అలాగని ఎక్కువగా మాడనివ్వకూడదు, అలాగని అడుగు అంటనివ్వకూడదు. సో చాలా బాగా చేసుకోవాలి. సో నేనైతే ఇప్పుడు ఇట్లాగే చేసుకుంటాను. ఇంకా ముందుగా అయితే నేను కలిపి పెట్టేసుకున్నాను కదండి, కొద్దిగా ఒక స్పూన్ దాకా అయితే పసుపు అయితే వేసుకున్నాను. కొందరు పసుపు స్టార్టింగ్లోనే వేసేసుకుంటారు. సో పసుపు కారం అనేది ఫస్ట్ వేసేసుకుంటే అడుగు అంటుకుంటుంది. సో అందుకని కొద్దిగా వేగినాక వేసుకుంటే ఒక పది నిమిషాలకైతే ఆ కారము పసుపు అనేది దానికి బాగా పట్టిద్ది ఆ ఫ్లేవర్ అనేది. సో కొందరు వెల్లుల్లి కారం కూడా వాడతారు. సో వెల్లుల్లి కారం వేస్తే పిల్లలు కొద్దిగా తినరు కాబట్టి నేను వాళ్ళని ఉద్దేశించి లైట్గా అయితే కొద్దిగా వేసుకొని కారం అయితే వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. సో నాకు తెలిసిన విధానంలో అయితే నేను చేసుకుంటున్నానండి బెండకాయ ఫ్రై. మీరు కూడా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే ఖచ్చితంగా ఈ రెసిపీ తెలియని వాళ్ళైతే ఖచ్చితంగా ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అండ్ ఈజీ ప్రాసెస్ కూడా. సో ఫైనల్గా అయితే బెండకాయ ఫ్రై అయితే అయిపోయిందండి.
ఇదండి వీడియో ఈ రోజుకి. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Thanks for watching అండి. Bye bye.